దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి వాక్యం చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన తొమ్మిదవ చరణము పదవ చరణము. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదువలేదు. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. దేవుని యందు మనము భయభక్తులు ఉంచాలని, అలాగే ఆయన యందు భయభక్తులు ఉంచినటువంటి వానికి ఏమీ కూడా కొదువు లేకుండా దేవుడు మన కొరతలన్నీ తీర్చే గొప్ప దేవుడని మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సింహపు పిల్లలైనను ఆకలి గునినవై ఉంటాయేమో కానీ యూదా గోత్రపు సింహపు పిల్లలైనటువంటి మనకు ఏ మేలు కొదువై ఉండదని, ఏమీను కొదువు కాకుండా మరి దేవుడు చూస్తాడని దేవుడు గొప్ప వాగ్దానం మనకు చేస్తుంటున్నాడు. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమే, మనము యూదా గోత్రపు సింహము అయినటువంటి రాజైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బిడ్డలమై ఉంటున్నాం గనక ఏ మేలు ఆయన కొదువు ఉంచడు. అది నీ వ్యక్తిగత జీవితంలోనైనా, నీ కుటుంబ జీవితంలోనైనా, నీ వ్యాపారంలోనైనా, నీ వృత్తిలోనైనా, నీ పనిలోనైనా, ఏదైనా నీవు ఏ మేలు కోరి నీవు దేవుణ్ణి ఆశ్రయిస్తావో, దేవుణ్ణి ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువుగా ఉంచకుండగా కొరతలన్నీ తీర్చే గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అటు రీతిగా మీ కొరతలన్నీ తీర్చి తన కృపలతో మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్.